Hello friends, I'm doctor Narasimhaswamy. ఈరోజు మీకు శ్రీ స్వరాజ్య భగవద్గీతలోని మొదటి అధ్యాయం తొమ్మిది పది శ్లోకములు వివరంగా చెప్తున్నాను. అన్యే చ బహవ సురా మర్ద్ మదార్థే త్వక్త జీవితః నానా శస్త్ర ప్రహారణే సర్వే యుద్ధ విశారద. అనగా అన్యేచ ఇతరులను, బహవః అనేకులు, సూరచ్చ శూరులు, మదార్థే నా కొరకు, త్వక్త త్వక్త జీవిత జీవితమును విడిచి ఉన్నారు. సర్వే అందరూ, నానా శస్త్ర ప్రహారణే అనేక విధములకు శస్త్రములను ఆయుధములను కలవారు, యుద్ధ విధ యుద్ధ విశారద యుద్ధమునందు నేర్పరులు. ఆచార్య ఆచార్య వీరుగాక అనేక ఇతరులు అనేక మంది శూరులు నా కొరకు జీవితమును కూడా వదులుకొనుచున్న వదులుకొన్నారు. అందరూ అనేక శస్త్రములను ఆయుధములను కలిగి ఉన్నారు, యుద్ధమునందు నిపుణులు. శస్యతే అనేనేతి, ఇప్పుడు విశేషార్థము. శస్యతే అనేనేతి శస్త్రం శశు హింసాయం అనేన దీని చేత శస్యతే హింసించబడును. ప్రహారం త్వనేన ప్రహారణం అనేన దీని చేత ప్రహరంతి కొట్టుదురు. కనుక ప్రహరణం ప్రహరణము ఎదుటివాని అభిప్రాయమును మార్చుటయే సరైన గెలుపు. ఈ ఆ దురభిప్రాయమును వ్యాపింపచేయకుండా సహేతుముగా ఖండించుటయే కొట్టుట. పదవ శ్లోకం. అపర్యాప్త తదా తదాస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్త త్విదమే తేషాం బలం భీమ భీమాభిరక్షితం. భీష్మాభిరక్షితం అనగా భీష్ముని చేత కాపాడబడుచున్న తత్ ఆ అస్మాకం మన యొక్క బలం సేన అపర్యాప్తం అతృప్తిగా కలిగి ఉన్నది. భీమాభిరక్షితం భీమునిచే రక్షించబడుచున్న ఏతేషం ఈ పాండవుల యొక్క ఇదం ఈ బలంత్ బలమైతే పర్యాప్తం తృప్తి కలిగి ఉన్నది.
అర్థము: భీష్మరక్ష భీష్మరక్షిత మగు మన బలము అతృప్తిగా ఉన్నది కలిగి ఉన్నది. భీమరక్షితమగు పాండవ సైన్యము తృప్తి కలిగి ఉన్నది. దుర్యోధన బలము సదాచారకాండలో ఉన్నందున బ్రహ్మానందం లేని దగుచు అతృప్తిచే కలిగి ఉన్నది. పాండవ బలము శుద్ధ సాత్విక వృత్తిచే బ్రహ్మైక్యము పొందుచున్నందున బ్రహ్మానందమున తృప్తి తృప్తి కలుగుచున్నది. ఎన్నడూ మోక్షము లభించుననేడు ఆశతో ఆచార పరులుందురు. వీరికి తృప్తి లభించనే లభించదు. మోక్షమే భీష్ముడు. భీష్ముని ఆశ్రయించుకొని ఉన్నవార ఆచారపరులు. బిభత్సే స్మాత్ త్రైలోక్యం భీమః అస్మాత్ ఇతని వలన త్రైలోక్యం మూడు లోకములను బిభేతి భయపడును ఇది కనుక భీమః భీముడు. స్థూల గోళకములు భూలోక భూలోకము, ఇంద్రియలోక ఇంద్రియములు భువర్లోకము, ఇంద్రియాది దేవతలు సువర్లోకము, ఈ ముల్లోకములు బ్రహ్మనిష్ట పరిపక్వ అవస్థయందు లీనమై ఉండును. పరమశాంతి శాంతి అనినను బ్రహ్మమనినను ఉదాన కృతియే అని చెప్పుటకు తగి ఉండునని ఏడవలయందు నిరూపించితిమి. నిస్సంకల్ప స్థితియే ఉదానము. వాయువునందు వాయునందనుడు భీముడు. వాయు అర్ధాంశము ఉదానమని గ్రహింపవలెను. ఇట్టి బ్రహ్మానంద స్వరూపమగు ఉదాన వాయు సంరక్షితమైన పాండవ బలము తృప్తి పొంది ఉండును. విశేషార్థము: భీష్మరక్షిత దుర్యోధన సేన తృప్తిగా లేకుండును లేకుండుటకును భీమరక్షిత పాండవ సేన తృప్తిగా ఉండుటకు కారణమేమి? పాండవులు పాండవులకు తమ మృత్యుహేతువునే చెప్పిన భీష్మ ద్రోణులు పాండవ పక్షపాతులే. ధర్మజ చక్రవర్తి త్వమునకు తనకు లభించిన సార్వభౌమత్వమును త్యజించినట్టు అర్జునునికి తప్ప తమ్ములనెవరిని సంపనని, ఒకసారి ప్రయోగించిన అస్త్రమును రెండవసారి ప్రయోగించనని తన తల్లి అయిన కుంతికి మాట ఇచ్చినట్టు భీష్ముని యుద్ధ దశ దినములను యుద్ధ విముఖుడన విముఖుడ అయిన కర్ణుడును పాండవ పక్షపాతియే. సారథిత్వమున కర్ణుని నిరుత్సాహపరిచిన శల్యుడును తన తండ్రిని చంపిన దుర్యోధను తెగ్గు చేయవచ్చిన శకునియు దుర్యోధన హితులు కారు. కనుక దుర్యోధన అసంతృప్తిగా ఉన్నది పాండవసేన ధర్మరాజు పట్టాభిషేక దర్శనోత్సాహులై ఏకాభిప్రాయమున ఉన్న ఉన్నందున సంతృప్తిగా ఉన్నారు. ఇది బాహ్యార్థము. ఇక అంతరార్థము. విశేషణంతో కూడినది విశిష్టము. త్రివర్గము లందు తగులుకొనక తగులుకొనిన వారికి స్థూల సూక్ష్మ కారణ మహాకారణములు విశేషణములు. ఇట్టి విశేషణ యుక్త విశిష్టులు దుర్యోధన సైనికులు. కర్మకాండ అందించగల అందు ఇచ్చగల కలిగి ఎన్నడో మోక్షము లభించునెడు ఉద్దేశ సం సంయుక్తులైనందున సంతృప్తిగా లేరు. నిర్ద్వంద్వ సహజ మనస్క సహజ కుంభక బ్రహ్మ తుల్యోదాన స్వరూప భీమరక్షిత పాండవ సేన బ్రహ్మమై ఉన్నందున సంతృప్తిగా ఉన్నది. వీరికి ననాత్మ ఉపాధి ఉపాధియుక్త ముహ ముపహితము. విశిష్ట చైతన్యము జీవత్వము, ఉపహిత చైతన్యము ప్రత్యేగాత్మ. విశిష్టులకు తృప్తి లేదు, ఉపహితులకు కొరతలే కొరతలేని పూర్ణులు. దుర్యోధనుడు ద్రోణుని ప్రశ్నించనే గాని గురువాజ్ఞ అందలేదు. గురు తిరస్కృతి దుర్యోధను అందు ఉన్నది. అర్జునుడు తన గురువుడగు కృష్ణుని అభిప్రాయమున గురుభక్తిచే గురువాజ్ఞ ప్రకారము వర్తించెను. ఇది తొమ్మిది పది శ్లోకముల అంతరార్థములు. నెక్స్ట్ పదకొండు పన్నెండు చెప్తాను. Okay, please subscribe and share my video. ఇంకా మంచి వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి.